సీతమ్మ లేని శ్రీరాముని ఆలయం-త్రిపురత్ కేరళలోని శ్రీరామస్వామి ఆలయం. ఇది త్రిప్రియ లేదా శ్రీప్రియ నది ఒడ్డున దశరథుని పుత్రులైన రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నుల ఆలయ సమూహం. ఈ త్రిప్రియ నది వామనుడి కమండల జలం నుండి పుట్టినట్టు ఒక కథ స్థానికంగా ప్రచారంలో ఉంది. ఈ స్వామిని త్రిప్రియారప్పన్ అని స్థానికులు పిలుస్తారు. ఈ స్వామి చతుర్భుజుడై శంఖచక్రాలు కోదండమే కాక అక్షమాలను కూడా ధరించి ఉండటం వల్ల మరియు కొన్ని శివ సంబంధమైన లక్షణాలు ఉండటం వల్ల ఈ స్వామిని త్రిమూర్తి స్వరూపుడని, దత్తాత్రేయుడని కూడా అంటారు. ఎంతో అపురూపమైన హారాలతో ఉన్న ఈ శిల్పానికి కొన్ని వందల సంవత్సరాల క్రితమే పంచలోహ తొడుగు వేసి పదిలపరచటం జరిగింది. విశ్వమంగళం స్వామియార్ అనే మహానుభావుడు స్వామిని అర్చించటానికి శ్రీదేవి భూదేవులు పడమటి ద్వారం నుంచి ప్రవేశించటం చూసి వారిని స్వామికి ఇరువైపులా ఆసీనులను చేసి పడమటి ద్వారం మూసి వెళ్ళిపోయారట. ఆయన మళ్ళీ తిరిగి ఎన్నడూ స్వామిని సేవించుకోవటానికి రాలేదు. ఈనాటికి ఆ పడమటి ద్వారం మూసే ఉంచుతారు. ఈ మూర్తులు ద్వాపరంలో శ్రీకృష్ణ పరమాత్మ పూజించిన మూర్తులు అని, ఆయన అవతార సమాప్తి తర్వాత సముద్రంలో మునిగిపోయి కలి ప్రవేశించిన కొంతకాలానికి త్రిప్రియ లేదా శ్రీప్రియ నది ఒడ్డున ఉన్న ఒక అర్చకుడికి రామలక్ష్మణ భరత శత్రుఘ్నుల విగ్రహాలు అరేబియా సముద్రంలో నుంచి కొట్టుకు వచ్చినట్లు కలవచ్చి అక్కడికి 4-5 కిలోమీటర్ల దూరంలో మత్స్యకారుల సహాయంతో ఒడ్డున ఉన్న రాళ్లల్లో విగ్రహాలను కనుగొని త్రిప్రియ నది ఒడ్డున ప్రతిష్ఠించాడు అని స్థల పురాణం. ఈ స్వామి ప్రతిష్టా సమయంలో జరిగిన ఒక విషయం తెలుసుకోతగినది. ప్రతిష్టా ప్రదేశాన్ని ఒక నెమలి సూచిస్తుందని పెద్దలు చెప్పటం వల్ల అందరూ నెమలి కోసం ఎదురు చూశారు. ఎంతకీ నెమలి రాకపోవటం వల్ల ప్రధాన పూజారి గారి నిర్ణయం ప్రకారం విగ్రహ ప్రతిష్ఠ జరిపించారు. ప్రతిష్టా కార్యక్రమం ముగిసిన కొంతసేపటికి నెమలి ప్రత్యక్షమై ఒక ప్రదేశంలో నిలిచి మాయమైంది. ఆ ప్రదేశానికి పవిత్రత, పూజాధికాలు జరుగుతుండాలనే ఉద్దేశంతో అక్కడ బలిపీఠం నిర్మించారట. ఇక్కడ చేపలకు ఆహారం అందించడం ఒక ముఖ్య సేవ. ఇక్కడ త్రిప్రియా నదిలో నీరు ఉత్తరాయణ దక్షిణాయన కాలాలలో రుచులు మారుతుంటుందట. నవంబర్ నెలలో స్వామివారి ముందు మండపంలో సుందరకాండ నుంచి సీతా దర్శనం, హనుమంతుడు సీతమ్మతో చేసిన సంభాషణ, ఆ తల్లి ఇచ్చిన ఆనవాళ్లు రామునికి సమర్పణ చేయటం ఘట్టాలను 15 రోజుల పాటు ప్రదర్శిస్తారు. కేరళ పంచాంగం ప్రకారం కన్ని సెప్టెంబర్, అక్టోబర్ నెలల్లో సేతుబంధనం ఉత్సవం జరుగుతుంది. రామాయణ ఘట్టాన్ని స్మరిస్తూ సేతుబంధన ఉత్సవం జరపటం ఇక్కడ ప్రత్యేకత. ఇక్కడ నలుగురు అన్నదమ్ములను ఒక్క రోజులో దర్శిస్తే కుటుంబ సంబంధాలు బాగుంటాయని నమ్ముతారు. రాక్షస సంహారి, శివాంశ గల రూపం కనుక పిశాచ బాధలు తొలుగుతాయని నమ్ముతారు.